Munneru నది ఇరువైపులా చేపట్టిన రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి అన్నారు. అదనపు కలెక్టర్ పి శ్రీనివాసరెడ్డితో కలిసి మున్నేరు రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు పురోగతి, భూ నిర్వాసితులకు పోలేపల్లి వద్ద కేటాయించనున్న ప్రభుత్వ స్థలాల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కలెక్టర్ కరుణగిరి రాజగృహ కల్ప పోలేపల్లి వద్ద క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రిటైనింగ్ వాల్, డ్రైన్, రోడ్ నిర్మాణాలు, పరిహార భూమి అభివృద్ధి పనుల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎర్త్ వర్క్ 41%కి పైగా, సిమెంట్ కాంక్రీట్ పనులు 32% మేర పూర్తయినట్టు, నగరం నుండి వివిధ డ్రైన్ల నుండి వచ్చే వరద నీరు నిర్వహణ గురించి, రిటైనింగ్ వాల్ నిర్మాణ పనులు వేగవంతం చేయడానికి చర్యల గురించి అధికారులు వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి మాట్లాడుతూ మున్నేరు నదికి ఇరువైపులా 8.5 కిలోమీటర్ల చొప్పున మొత్తం 17 కిలోమీటర్లు రిటైనింగ్ వాల్ నిర్మాణం చేపట్టాలుందని, దీనికోసం 138 ఎకరాల పట్టా భూమి సేకరించాల్సి ఉందని తెలిపారు.
దాని తర్వాత మళ్ళీ 1.5
చేసిన సార్. గోలపాడు దగ్గర చెక్ డ్యామ్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక ఆకేరు దాని మీద బ్రిడ్జి కడుతుంది సార్. 4 కిలోమీటర్ సార్. ఇంకో షీట్లో ఫోర్త్ నుంచి 8.5 ఉంది సార్.
ఇప్పుడు ఇది డిస్టెన్స్ 7 ఎంత వస్తుంది?
4 కిలోమీటర్.
ఇది ఇటు సైడ్, ఇక్కడ ఇటు సైడ్ వస్తుందా?
పైకి ఉంది సార్, 6 కిలోమీటర్లో ఉంది సార్. అది కూడా చూపిస్తాను
సార్. కన్స్ట్రక్షన్ టాప్ డిజైన్
పోయినసారి కూడా ఆకేరు ఎఫెక్ట్ దీని ఎఫెక్ట్
బేసికలీ ఖమ్మం అర్బన్ రూరల్ మధ్యలో మీకు ఉన్నది.
అటువైపు అన్ని ప్లాట్స్.
ఏది అది మన కాంపెన్సేషన్ అమౌంట్ కూడా ఎక్కువ అక్కడే ఉంటుంది.
ఎస్.
అక్కడే ఉంది సార్. బురాన్పురం ఖమ్మం రెవెన్యూలోనే ఎక్కువ ఉంది సార్ కాంపెన్సేషన్.
స్ట్రక్చర్స్ అట్లీస్ట్
నీళ్ళు కలపట్లేదు సార్. ఇప్పుడు ఈ డ్రైన్ సపరేట్ ఇస్తాం సార్, దీంట్లో కలవదు.
వాళ్ళే కోర్టు పోయారు సార్, కోర్టు పోయారు.
ఎవరు అర్బన్ వాళ్ళ?
ప్లాట్లు కూడా
సో మనకి మధ్యలో ఎక్కడ కూడా దీంట్లో ఎక్కడ
సో మరి ఎంటైర్ టౌన్ నుంచి వచ్చేదంతా కూడా మీరు ఈ డ్రైన్లో
ఇక్కడ మ్యాక్సిమం ఫ్లడ్ లెవెల్ చేస్తాం.
టౌన్ నుంచి వచ్చేటియా?
9 ఉన్నాయి సార్. 9. అందుకని మనం ఏం చేసాం సార్, 0 దగ్గర కాకుండా ఇంకా 500 మీటర్స్ ముందుకెళ్ళి కలిపి సో అక్కడ మళ్ళీ 16 MLD మళ్ళీ అది కూడా తీసుకున్నాం సార్ క్యాల్కులేషన్.
వాళ్ళకు కూడా బెటరే కదండి ఇది అయితే.
వాళ్ళతో మనం ఇంటరాక్షన్ చేసాం సార్.
వాళ్ళ అవతల.
మనం వెంచర్ చేసేది ఏది లేదు సార్.
వాళ్ళు అప్పుడు చూసి ఇది మనం డెవలప్ చేసి పని పంట
మనం వెంచర్ చేసే పక్కా ల్యాండ్. మనం వెంచర్ చేసే ప్లేస్ ఏది ఫారెస్ట్ సార్. అన్ని పొలాలు, అగ్రికల్చర్, గ్రౌండ్ లెవెల్ వరకు. ట్రైన్లకు ప్లేస్ వదిలేస్తుంటారు. ఎందుకంటే మనం ఫ్లడ్ వచ్చినప్పుడు మొత్తం అటు వెళ్తుంది సార్, టౌన్లోకి వెళ్తుంది, లోకల్కి వెళ్ళాలి.
డెవలప్ చేసుకుంటే
ఇప్పుడు జనరల్ ఇట్లా ఉంటుంది ఫ్లో.
దాటిన తర్వాత బోత్ సైడ్స్, బోత్ సైడ్స్.
ఈసారి ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి మా ఆకేరు గేజ్ రీడింగ్ ఇంకా పెట్టలేదన్నారు కదా. సో అది మరి చేస్తే then వాళ్ళకి ఇమీడియట్గా మనం అక్కడ పంపించేటట్టు ఇటు సైడ్ లేదు కానీ ఈ ఏరియానే మనకి మోస్ట్ ప్రాబ్లం.
ఈ ఏరియా సార్ కొంచెం బ్రిడ్జ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్
పాలేరు కాన్స్టిట్యున్సీకి ఖమ్మం పాలేరు వైరా కాన్స్టిట్యున్సీ అది రెవెన్యూ ఎస్.
రెవెన్యూ.